Vehicle loan అంటే ఏమిటి? vehicle loan అంటే బ్యాంకు లేదా ఫైనాన్స్ కంపెనీ మీకు వెహికల్ కొనడానికి ఇచ్చేటువంటి రుణం. ఈ లోన్లో మూడు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. ప్రిన్సిపల్, మీరు తీసుకునే అసలు లోన్ అమౌంట్, ఇంట్రెస్ట్, బ్యాంకు వసూలు చేసేటువంటి ఛార్జీ, EMI, ప్రతి నెల మీరు చెల్లించే మొత్తం. ఇది సాధారణంగా 1 సంవత్సరం నుంచి 7 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. వెహికల్ ఒక డిప్రిషియేషన్ అసెట్, అంటే కాలం గడిచే కొద్దీ దాని విలువ తగ్గుతుంది. అందుకే లోన్ తీసుకునే ముందు మీ ఆదాయం, లైఫ్ స్టైల్, భవిష్యత్తు అవసరాలు అన్నీ కలిపి ఆలోచించాలి. vehicle loan రకాలు. vehicle loan ప్రధానంగా 4 రకాలుగా ఉంటాయి. న్యూ vehicle loan, కొత్త కారు లేదా బైకు కొనడానికి. Used vehicle loan, second hand vehicle కోసం, ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. Two wheeler loan, bike, స్కూటర్ల కోసం, అప్రూవల్ త్వరగా వస్తుంది. Four wheeler loan, car, SUV, వ్యాన్లు కోసం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం, వెహికల్ ఖరీదైనంత ఎక్కువ లోన్ కాదు. మీ రీపేమెంట్ కెపాసిటీ ఎంత ఉందో అదే ముఖ్యం. ఎలిజిబిలిటీ డాక్యుమెంట్స్. లోన్ అప్రూవ్ అవ్వాలి అంటే బ్యాంకు కొన్ని విషయాలను సూచిస్తుంది. ఏజ్ సాధారణంగా 21 సంవత్సరం నుంచి 60 సంవత్సరాల లోపు. మంత్లీ ఇన్కమ్, జాబ్ టైప్, శాలరీడా లేదా సెల్ఫ్ ఎంప్లాయిడా. క్రెడిట్ స్కోర్ 750కి పైగా ఉంటే ఇంట్రెస్ట్ రేటు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. వీటికి కావలసినటువంటి documents: ID proof, Aadhaar proof, salary slip, income proof, bank statement, vehicle quotation. ఇక్కడ సూచనలు: మంచి క్రెడిట్ హిస్టరీ అంటే తక్కువ ఇంట్రెస్ట్, తక్కువ స్ట్రెస్. EMI మరియు ఇంట్రెస్ట్ ఎలా వర్క్ అవుతాయి? ఇప్పుడు ముఖ్యమైన భాగం EMI. EMI మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. Loan amount, interest rate, tenure, కాలపరిమితి. టెన్యూర్ ఎక్కువైతే EMI తక్కువ, టోటల్ ఇంట్రెస్ట్ ఎక్కువ. టెన్యూర్ తక్కువైతే ఇంట్రెస్ట్ తక్కువ, EMI ఎక్కువ. మీకు ఒక క్లారిటీ, EMI మీ జీతంలో 30 నుంచి 35% లోపే ఉండాలి. ఇది సేఫెస్ట్ జోన్. ట్యాక్స్ బెనిఫిట్స్. ఇప్పుడు ట్యాక్స్ బెనిఫిట్స్ గురించి. వెహికల్ పర్సనల్ యూజ్ కోసం అయితే ట్యాక్స్ బెనిఫిట్స్ ఉండదు. కానీ business use, self employed, company vehicle అయితే ఇంట్రెస్ట్ పోర్షన్ పై ట్యాక్స్ డిడక్షన్ క్లెయిమ్ చేయవచ్చును. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రాపర్ అకౌంటింగ్ డాక్యుమెంటేషన్ చాలా అవసరం. కామన్ మిస్టేక్స్, చాలా మంది చేసేటువంటి సాధారణ పొరపాట్లు: EMI ఎక్కువగా ఫిక్స్ చేయడం, హిడెన్ ఛార్జెస్ ఇగ్నోర్ చేయడం, ప్రాసెసింగ్ ఫీజు అలాగే ప్రీపేమెంట్ పెనాల్టీ చూడకపోవడం, కంపారిజన్ చేయకుండా లోన్ తీసుకోవడం. ఇక్కడ మీకు ఒక సూచన, వార్నింగ్ లాంటిది. లోన్ అగ్రిమెంటు చదవకుండా సైన్ చేయడం అలాగే ఫ్యూచర్ ఫైనాన్షియల్ స్ట్రెస్కి కారణం అవుతుంది. స్మార్ట్ స్ట్రాటజీస్. ఇప్పుడు స్మార్ట్ స్ట్రాటజీస్: డౌన్ పేమెంట్ ఎక్కువ ఇవ్వండి, పార్ట్ ప్రీపేమెంట్ చేయండి, ఇంట్రెస్ట్ మరియు ప్రాసెసింగ్ ఫీజు నెగోషియేషన్ చేయండి, ఎమర్జెన్సీ ఫండ్ ముందే ప్లాన్ చేయండి. ఇది గుర్తుంచుకోండి, vehicle loan కన్వీనియన్స్ కోసం మాత్రమే, స్ట్రెస్ కోసం కాకూడదు. ఫైనల్ గా సీక్రెట్ టిప్ కన్క్లూజన్. ఇప్పుడు ప్రామిస్డ్ బ్యాంకు చెప్పే ఇంట్రెస్ట్ రేటు ఫైనల్ కాదు, నెగోషియేషన్ చేయవచ్చును. చిన్న రిడక్షన్ కూడా సంవత్సరాల పాటు వేల రూపాయలను సేవింగ్ ఇస్తుంది. సారాంశం ఏమిటంటే, vehicle loan స్మార్ట్ గా తీసుకుంటే మీ మొబిలిటీ పెరుగుతుంది. అదే కేర్లెస్ గా తీసుకుంటే ఫైనాన్షియల్ బర్డన్ అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Thank you very much.